Hello my dear YouTube family, ఈరోజు నేను పండు మిరపకాయలతోటి ఉసిరికాయ పచ్చడి పెట్టి చూపిస్తున్నానండి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని అందులో నీళ్లు అవి అడుగున ఇసుక ఉంటుంది కదండి, ఆ ఇసుక ఏమీ రాకుండా నానబెట్టింది పక్కన పెట్టుకొని దాన్ని ఇలా గుజ్జులాగా పిసుకొని బెజ్జాల గిన్నెలో వేసి వడగట్టుకోవాలండి. తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చింతపండు ఎక్కువసేపు ఉడకకపోతే కనుక పచ్చడి త్వరగా పాడైపోతుందండి. ఇది వేడిగా కలిపిన పచ్చడి త్వరగా పాడైపోతుందండి. చింతపండు గుజ్జు ఆరాలి. తర్వాత మెంతులు వేసుకొని మెంతులు కూడా వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న మెంతులు ఆరిన తర్వాత ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా మెత్తగా పొడి చేసుకోవాలండి. తర్వాత ఇదే మిక్సీ జార్లో పండుమిరపకాయలు కూడా వేసేసుకొని దాంతోపాటు కొద్దిగా కళ్ళుప్పు వేసి పండుమిరపకాయలు కడిగి తుడిచి ఆరబెట్టిన మిరపకాయలండి. ఇందులోనే ఆ పండుమిరపకాయ పేస్ట్ ఆడిన మిక్సీ జార్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పెట్టుకోవాలండి. ఇవ్వండి, ఇవి ఉసిరికాయలు. ఉసిరికాయలు ఇలా నాట్లు పెట్టాను. నాట్లు పెడితే త్వరగా ఉప్పు కారం అన్నీ పడతాయని చెప్పి ఈ ఉసిరికాయలు వేయించిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, ఇంకా అది నాకు దొరకలేదు. ఇది ఆల్రెడీ ఒకసారి వీడియో ఎడిట్ చేసుకున్నదే ఏమైందో కనిపించలేదండి. వాయిస్ అది ఇచ్చిందే డిలీట్ చేసేసాను. ఇంకా డిలీటెడ్ వీడియోస్లో కూడా లేదు, ఇంకా అందుకే వదిలేసి మళ్ళీ వెతుక్కుని వీడియోస్ని మళ్ళీ దీన్ని ఎడిట్ చేసుకున్నానండి. ఈ వేయించుకున్న ఉసిరికాయల్లో చింతపండు పేస్టు, కారం, ఆవాలు మెంతుల పేస్టు, ఉప్పు, ఇది వెల్లుల్లిపాయ మిక్సీ పట్టాం కదండి కొద్దిగా కచ్చాపిచ్చాగా, అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకొని వేయించుకున్న నూనె తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి ముక్కలు వేయించింది, ఆ ఆయిల్ కూడా దీనిలో వేసేసుకుని కలుపుకోవాలండి. ఉసిరికాయలు అయితే నేను ఎక్కువ వేపలేదండి, చాలా లైట్గానే వేపాను. లాస్ట్ టైం అయితే ఉసిరికాయలు వేపేటప్పుడు నువ్వుల నూనె కదండి బాగా పొంగిపోయి పొయ్యి నిండా పడిపోయి చాలా చిరాచిరాగా అయిపోయిందండి. ఈసారి తక్కువ నూనె వేసి వేయించుకున్నానండి ఉసిరికాయలు. ఇది పండుమిరపకాయ పేస్ట్ పెడుతుంటే మా అత్తగారు కారం వేసి పెట్టాల్సింది ఎలా ఉంటుందో ఏంటో అన్నారు. ఒకసారి మా అమ్మ పెట్టిందండి పండుమిరపకాయ పేస్ట్తో, చాలా బాగుంది. అందుకని చెప్పి నేను ఈసారి పండుమిరపకాయ పేస్ట్తో ట్రై చేద్దామని ట్రై చేసే ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పుడు కుదిరిందండి. ఇదిగో చూడండి, చూడడానికి కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి పచ్చడి.